Hi అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళైతే వచ్చి మంచి రెసిపీ చూపించబోతున్నాను అనమాట. చా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రెసిపీ అనమాట ఇది. హెల్త్ బెనిఫిట్స్ ఏంటనేవి చేస్తూ చెప్తాను. ముందు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసి అయితే కొర్రలు అనమాట. ఒక గ్లాస్ అంటే టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్ కొర్రలు, హాఫ్ గ్లాస్ ఏమో రైస్ అనమాట. ఇక ఇవి వచ్చేసి పెసలు, తొక్క తీయకుండా పెసలు అట్లే నానబెట్టించాను. ఇక అలాగే ఒక గ్లాస్ రాగులు కూడా అనమాట. పెసలు చూసారా, ఇట్లా నలిపితే బాగా మెత్తగా చిదింపోతున్నాయి కదా. సోక్ చేసుకొని ఉంచుకోవాలి వీటన్నిటిని. మినిమం ఒక ఫోర్ అవర్స్ అన్న మధ్యాహ్నం నానబెడితే సరిపోతుంది నైట్కి చేసుకోవడానికి. ఇక ఇందులో రైస్ అనేది పోసుకోకుండా అచ్చం కొర్రలు కూడా వాడచ్చు. ఇక వీటన్నిటిని అయితే శుభ్రంగా కడుక్కొని రెండు మూడు సార్లు మనకి పప్పు కుక్కర్ ఉంటుంది కదా, పప్పు కుక్కర్లోకి మొత్తం తీసుకోవాలి. ఎక్సెప్ట్ రాగులు తప్ప అన్నీ వేసుకోవాలి. ఇక రాగులను మాత్రం మిక్సీ జార్లోకి తీసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అలాగే కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇదేంటంటే నమలటానికి ఈజీగా ఉంటుంది మిక్సీ పట్టుకొని వేసుకుంటే. ఇక ఈ రెసిపీ అయితే షుగర్ ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కానీ చాలా మంచిదన్నమాట. నైట్ ఒక్క పూట తింటే చాలు, ఇట్లా రోజు చేసుకొని చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇక్కడ మనం కొర్రలకు బదులు సామలు వాడచ్చు, ఊదలు వాడచ్చు, ఏ Millet అయినా వాడచ్చు అనమాట. ఇక ఇక్కడైతే రాగుల్ని మిక్సీ పట్టాం కదా, దీన్ని కూడా ఇక మొత్తంలో కలుపుకోవాలన్నమాట. ఇలా కాకపోయినా మీరు మిల్లు పట్టించుకొని అయినా ఉంచుకోవచ్చు. మరి మరి ఫైన్ పౌడర్లా కాకుండా రవలాగా పట్టించుకుంటే బాగుంటుంది. మామూలుగా ఎసరైతే మనం గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున పోస్తాం కదా అన్నిటికీ. ఇక్కడ కూడా నేను సేమ్ అలాగే పోసి ఇక రెండు గ్లాసులు అయితే ఎక్స్ట్రా పోసుకున్నాను అనమాట. మనకు అది ఏంటంటే ఇప్పుడు ragisangati ఉంటుంది కదా, ముద్దలాగే వస్తుందన్నమాట. ఇది కూడా కొర్రలు అవన్నీ మెత్తగా ఉడకాలి కాబట్టి ఇంకొక రెండు గ్లాసులు ఎక్స్ట్రా పోసుకున్నాను. ఇక్కడ కొర్రలు, పెసలు, రాగులు మూడు గ్లాసులు కాబట్టి ఆరు గ్లాసులు ఎసరు పోయాలి కాబట్టి ఇంకా ఎనిమిది గ్లాసులు అనమాట. ఎక్స్ట్రా రెండు గ్లాసులు పోసాను. ఇంకొక అర గ్లాస్ పోసుకున్నా మనకు సరిపోతుంది. ఇక్కడ క్లియర్ కట్గా చెప్పాలని చెప్తున్నాను మీకు. ఎసరు పోసిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ కూడా కలుపుకోవాలి. ఇప్పుడే సాల్ట్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి కుక్కర్కి ఇక గ్యాస్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలన్నమాట. ఇక స్పీడ్గా అయిపోతుందని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టద్దు, ఎందుకంటే అవి సగం ఉడికి ఉడకకుండా ఉడుకుతాయి అన్నమాట. ఇలాగైతే మొత్తం ఈవెన్గా బాగా ఉడుకుతుంది. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. ఇందాక మనం రాగి వేసాం కదా, గెంటెతో మొత్తం కలదిప్పుకున్నాకే కుక్కర్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పొడంతా విజిల్లోకి చేరి విజిల్ అనేది రాదనమాట. ఇక అక్కడే ఉండి విజిల్ని కొంచెం స్పూన్తో అట్లా అన్నామంటే విజిల్ వస్తుంది.
ఒక్కొక్కసారి విజిల్లోకి రాగి పొడి వెళ్ళి విజిల్ రాకుండా ఉందంటే, ప్రెజర్ ఎక్కువైందంటే ప్రాబ్లం అవుతుంది కాబట్టి నేను ఇలా ముందే చెప్తున్నాను. ఇక దించేసుకున్న తర్వాత అయితే ఇలా ఉంది చూడండి. ఇక గెంటెతో మెత్తగా ఎనుపుకోవాలన్నమాట. ఇలా ఇబ్బంది అనుకున్న వాళ్ళు కొర్రలు పెసలను ఉడికించి తీసి తర్వాత రాగి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని తర్వాత కలుపుకొని గ్యాస్ మీద పెట్టి మనం ragisangati చేస్తాం కదా, అలా కూడా చేయొచ్చు. ఇలా అయితే తొందరగా అయిపోతుందన్నమాట. ఇక తర్వాత అయితే ఒక పది పన్నెండు మిరియాలని పొడిగొట్టుకొని ఉంచుకోవాలి. అలాగే దీనికి పోపు పెట్టుకోవాలన్నమాట. గిన్నెలోకి ఆయిల్ తీసుకొని ఎండుమిర్చి, పోపు గింజలు అన్నీ వేసుకోవచ్చు. ఇక ఇదైతే కూరలు ఉంటే కూరలు వేసుకొని తినవచ్చు, లేకపోతేనేమో ఇలా మిరియాల పొడి తాలింపు పెట్టుకున్నామంటే ఇక ఏ కూరతో పని ఉండదన్నమాట. ఉట్టిదే తినేయచ్చు. అందులో పెసరపప్పు కూడా ఉంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. పోపు కోసమని ఒక చిన్న గంటెడైతే ఆయిల్ తీసుకున్నాను. దీనికి బదులు మీరు నెయ్యి అయినా తీసుకోవచ్చు. అసలు పోపు పెట్టకుండా ఉట్టి సంగటిని అలా కూరలు వేసుకొని అయినా తినొచ్చు. ఏ కూర లేదనుకున్నప్పుడు శుభ్రంగా క్యారెట్ని కానీ బీట్రూట్ని కానీ తురిమి వాటితో పాటు ఉడికించుకున్నా, లేకపోతే ఇలా పోపులో వేసుకొని కలుపుకున్నా కానీ చాలా బాగుంటుంది. అది ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా వస్తాయి మనకి వెజిటేబుల్స్ కలపడం వల్ల. ఇక ఇప్పుడు ఈ తాలింపుని మన సంగటిలో కలుపుకోవాలన్నమాట, కొర్ర రాగి సంగటిలో. ఇక గంటతో మొత్తం అలా తిప్పుకున్నామంటే ఇక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినేయచ్చు. చూడండి, అన్నీ బాగా మెత్తగా ఉడికి చాలా బాగుందనమాట. ఇక నేనైతే వీడియో కోసం అయితే ఇది చెప్పట్లేదు, చాలా టేస్టీగా ఉంది. తింటంటే తినాలనిపించింది అనమాట. పిల్లలు కూడా బాగుందని తిన్నారు. ఇక ఇదైతే అన్నంలాగా ఎక్కువ ఎక్కువ కూడా తినలేమండి. ఒక రెండు గంటలు పెట్టుకుంటే ఇక అదే మనకి ఫుల్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇక ఇదైతే వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక ఇప్పుడైతే ఈ సంగటి మీద కొంచెం అలా నెయ్యి వేసుకొని ఇక కారపొడి ఉంటే కారపొడి పక్కన పెట్టుకొని తినేయచ్చు, లేకపోతే ఉట్టిదే కూడా తినేయచ్చు. ఇది నేను నిజంగా చెప్తున్నాను, తిన్నాను కాబట్టి. మిరియాలు ఘాటు ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఇది మనకి ప్రసాదాల్లో వండుతారు చూడండి, పెసరపప్పు వేసి అలా ఉంటుందన్నమాట సేమ్. కొంచెం నెయ్యి అలా వేసుకొని అలా తింటుంటే గుటగుట గొంతులోకి జారిపోయిందనమాట, చాలా బాగుంది.
ఇంకా దీన్ని ఇలా చేసుకొని రోజైనా నైట్ తినేయచ్చు. వెయిట్ లాస్ అవ్వ అవ్వాలనుకున్న వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు, లేకపోతే రోజు మార్చి రోజైనా తినొచ్చు అనమాట. ఇది ఎందుకు మంచిది అనేది కూడా చెప్తాను వినండి.
ఇక వీటన్నిటిలో కూడా కార్బోహైడ్రేట్స్ అనేవి తక్కువగా ఉంటాయి, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. పోషకాలు, పిండి పదార్థాలు, పీచు పదార్థాలు ఉంటాయి. పిండి పదార్థాలు తక్కువ ఉంటాయి మనకి రైస్లో ఎక్కువ ఉంటాయి, కానీ కొర్రల్లో తక్కువ ఉంటాయి అన్నమాట.
ఇక ఇది వచ్చేసి రెండోదనమాట, రైస్తో చేసేది. కొర్రలు కాకుండా రైస్ ఒక గ్లాసు, రాగులు ఒక గ్లాసు, పెసలు ఒక గ్లాస్ అనమాట. సేమ్ అదే ప్రాసెస్, ఎసరు కూడా సేమ్ అలాగే పోసుకున్నాను. ఇక చూ మీరు నేను చెప్పేది వినుకుంటా చూడండి, ఇది బెనిఫిట్స్ చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ చెప్పాలి, చెప్తేనే మీకు తెలుస్తుంది.
ఇక కొర్రలు వాడటం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే ఇవైతే మనకి బోన్ డెన్సిటీని పెంచుతాయి, ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ లేకుండా చేస్తాయి, నరాల శక్తిని పెంచుతాయి, అలాగే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, బోన్ డెన్సిటీ పెరుగుతుంది, నడుము నొప్పి అలాంటి ఉన్న వాళ్ళకి కూడా తగ్గుతుంది అనమాట. నాకు కూడా బ్యాక్ పెయిన్ అనేది ఉందనమాట. అందుకని ఈ మధ్య ఇలా చేసుకొని కూడా నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఇక అలాగే షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిదనమాట. కొర్రల్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, కార్బ్స్ తక్కువ ఉంటాయి అనమాట. దానివల్ల మీ అందరికీ తెలిసిందే కదా, ఈ మధ్య మిల్లెట్స్ వాడమని చెప్తున్నారు. ఇక మిల్లెట్స్ అనేవి రోజు కూడా బాగా ఎక్కువగా కూడా వాడకూడదు, లిమిట్గానే వాడాలి. ఇక మనం ఇందులో వాడింది కూడా ఒక్క గ్లాసే కాబట్టి అంత ప్రాబ్లం ఉండదు. పెసలు వాడుతున్నాం కాబట్టి, వాటితో పాటు రాగులు వాడుతున్నాం కాబట్టి. ఇక రాగులు కానీ కొర్రలు కానీ ఇవన్నీ కూడా ఏంటంటే గ్లూటెన్ ఫ్రీ అనమాట. గ్లూటెన్ అనేది ఉండదు ఇందులో. గోధుమల్లో, రైస్లో గ్లూటెన్ అనేది ఉంటుంది. ఇక రాగుల్లో అయితే కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. రక్తహీనత ఉన్న వాళ్ళైతే రోజు వాడితే చాలా మంచిది. ఇక పెసల్లో అయితే మనకి ప్రోటీన్సే ఉంటాయి, అందులో కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉంటాయి, అందరికీ తెలిసిన విషయమే. ఇక వీటిలో ప్రోటీన్స్ ఎక్కువగా ఉండడం వల్ల మంచి అమైనో యాసిడ్స్ ఉంటాయి, విటమిన్ డి ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, అలాగే యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ ఉంటాయి, అలాగే కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి అన్నమాట ఇవి వాడటం వల్ల. అంటే ఇవి వాడటం వల్ల రోజు మన ఇమ్యూనిటీ కూడా పెరుగుతుందన్నమాట. అంటే మనకి వ్యాధి నిరోధక శక్తి అనేది కూడా పెరుగుతుంది బాగా. ఇక మిల్లెట్స్కి ఏంటంటే కొంచెం వేడి చేసే గుణం ఉంటుంది కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువ తాగాలన్నమాట. మనం రోజు తీసుకున్న ఏదో చిన్న గ్లాస్ నైట్ తీసుకున్నాం కాబట్టి పెద్ద ప్రాబ్లమే ఉండదు. ఇక వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు, షుగర్ ఉన్నోళ్ళు రోజు మార్చి రోజు ఇలా తీసుకుంటే చాలా మంచిది. ఇక ఒక రోజు ఇది తీసుకుని ఒక రోజు జొన్న రొట్టె, ఇంకొక రోజు జొన్న దోశ ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇక ఈ రెండో రెసిపీలోకి వస్తే నేను ఇక్కడ పెసలు, రైసు, ఇక రాగులు తీసుకున్నాను కదా. ఇక ఇది కూడా చాలా బాగుంది. రాగుల్ని నేను ఇక్కడ ఏంటంటే మిక్సీ పట్టకుండా అట్లాగే సోక్ చేసుకున్నట్టుని డైరెక్ట్గా వాడాను. ఇది కూడా బాగుందనమాట. రై రాగులను అలా వేసుకోవడం, అవి కూడా మెత్తగా ఉడికి చాలా బాగున్నాయి. కాకపోతే కొంచెం నమలాలన్నమాట వీటిని, అదైతే నమిలే పని ఉండదు మిక్సీ పట్టింది అయితే. ఇక మిల్లెట్స్తో బోర్ కొట్టినప్పుడైతే మనం ఇలా రైస్ ఒక గ్లాస్ పోసుకొని కూడా వండుకోవచ్చు, పెద్ద ప్రాబ్లమే ఉండదు. పెసలు ప్రోటీన్స్, రాగులు ప్రోటీన్సే కాబట్టి ఇవి ఎదిగే పిల్లలకు కూడా చాలా మంచిదనమాట. ఇక రోజు ఈవినింగ్ అయితే మన ఫుడ్ అనేది ఇలా మార్చుకుంటే చాలా మంచిది పిల్లలకు కానీ పెద్దలకు కానీ. ఇక జొన్న రొట్టె అవంటే రోజు చేయాలన్న కష్టమే కాబట్టి ఒకరోజు అవి చేసుకొని, ఒకరోజు ఇలా చేసుకొని, ఒకరోజు దోశలాగా వేసుకొని మన ఫుడ్ అనేది రైస్లా రైస్ కాకుండా ఇలా మార్చుకొని చేసుకొని తింటూ ఉంటే చాలా మంచిది. అలాగే హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. ఇక షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుందన్నమాట. పాపం వాళ్ళకి రోజు ఆ జొన్న రొట్టె అవన్నీ తినాలన్నా కష్టం కాబట్టి ఇలా చేసుకొని హెల్తీగా తినొచ్చు, టేస్టీగా కూడా తినొచ్చు. ఇక ఇప్పుడు ఇంట్లో ఇద్దరు ఉన్నట్లయితే ఒకరు షుగర్ ఉంటే వాళ్ళకొకటి చేసి వీళ్ళకొకటి చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇక ఇలా చేసుకుంటే వాళ్ళతో పాటు వీళ్ళు కూడా ఇలా తినొచ్చు, హెల్తీగా ఉండొచ్చు అనమాట.
ఇక ఇదైతే రెండో రోజు చేసిన రెసిపీ అనమాట. ఆ రోజు పప్పు వండాను నేను, పప్పు ఎల్లిపాయ కారం అనమాట. అవి లేకపోయినా నో ప్రాబ్లం, చెప్పాను కదా మిరియాల పొడి అవి ఉన్నాయి, వాటితో పాటు తినేయచ్చు అనమాట. ఇక ఈ రెసిపీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, అందుకని మీ అందరికి కూడా షేర్ చేయాలి ఎంత మంచి రెసిపీ అనేసి ఈ వీడియో తీశాను. ఇక మీరు కూడా ఇంట్లో కంపల్సరీగా ఒక్కరోజన్నా ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.